హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారా అండి? అయితే ఒక్కసారి ఇక్కడికి తప్పకుండా వెళ్ళాల్సిందేనండి. ఇది ఎక్కడో కాదండి, మన ఉప్పల్లో ఉన్న decathlon అనమాట. ఇది ఒక షాప్ పేరండి. ఇక్కడ అన్ని రకాల అన్ని రకాల స్పోర్ట్స్కి సంబంధించిన డ్రెస్సెస్, కాస్ట్యూమ్స్ అనేటివి అవైలబుల్గా ఉంటూ ఉంటాయి. యాక్చువల్లీ మనం అనుకుంటూ ఉంటాము ఇవి ఇక్కడ దొరకవా అండి, అంత దూరం ఎందుకు వెళ్ళాలి అని అనుకుంటారు కదా. కానీ ఇక్కడ స్పెషాలిటీ ఏంటో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఏ గేమ్కు ఎలాంటి క్లాత్స్ కావాలనేది ఇక్కడ స్పా చాలా స్పెషల్గా మెన్షన్ చేస్తూ ఉంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఫుట్బాల్ ఆడే వాళ్ళకు ఎలాంటి డ్రెస్సెస్ అయితే సూట్ అవుతాయి, ఎలాంటి షూ అయితే బాగుంటాయి, ఎలాంటి ఇన్నర్స్ అయితే బాగుంటాయి అన్నది కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ సెవెన్ హండ్రెడ్ నుంచి మొదలు పెడితే ట్వంటీ థౌజండ్ వరకు షూ వెరైటీస్ ఉంటాయండి. అలాగే క్లాత్స్ కూడా చాలా రకాలుగా ఉంటాయి. అలాగే బైస్కిల్స్ కూడా త్రీ థౌజండ్ నుంచి మొదలు పెడితే థర్టీ థౌజండ్ వరకు కూడా ఉంటాయన్నమాట. రకరకాల స్పెట్స్. మనకు ఒకవేళ షూ సైజ్ ఐడియా లేకపోతే కనుక ఇక్కడ ఉంటుంది కదండి, ఈ మెజర్మెంట్ ప్రకారం మనకి ఇస్తూ ఉంటారు. మనకు కొన్ని కొన్నిసార్లు అర్థం కాదండి ఎలాంటి రకమే రకాల డ్రెస్సెస్ మనం సెలెక్ట్ చేసుకోవాలో. అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్విమ్మింగ్ ఉందనుకోండి, దానికి ఒక రకమైన డ్రెస్సెస్ ఉంటాయి. గేమ్స్ ఉన్నాయనుకోండి, ఇండోర్ గేమ్స్కి ఒక రకము, అవుట్డోర్ గేమ్స్కి ఒక రకము. ఇది స్టడీ చైర్స్ అండి, స్కూల్ బ్యాగ్స్, స్కూల్ యాక్సెసరీస్ కూడా చాలా బాగుంటాయండి. మీ ఇంట్లో కనుక స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే కంపల్సరీ ఇక్కడికి వెళ్ళాల్సిందేనండి. రకరకాల గేమ్ జోన్ అండి, వెరైటీ గేమ్స్ ఎన్ని ఉంటాయో అన్నిటికి సంబంధించిన యాక్సెసరీస్ కూడా, అన్నిటికి సంబంధించిన సెట్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇది గోల్ఫ్కి సంబంధించిందండి. ఇది బ్యాడ్మింటన్ అన్నమాట. ఇది బాస్కెట్ బాల్ అండి. అంటే బాస్కెట్ బాల్కి ఏమేమి యాక్సెసరీస్ అవసరమో ఈ జోన్ మొత్తం అది ఉంటుందన్నమాట. ఇక్కడ క్రికెట్, ఇక్కడ మన బాబా ఆడుతున్నాడు చూడండి క్రికెట్. ఇది మేము ఇదివరకు ఒకసారి వెళ్ళామండి, మా పిల్లలకు కూడా తీసుకున్నాము. అలాగే మళ్ళీ సెకండ్ టైం వెళ్తున్నాము. ఇక్కడ పిల్లలు కూడా స్కేటింగ్ ఆడుతూ ఉంటారు. స్కేటింగ్కి సంబంధించినవి కూడా చాలా వెరైటీస్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి, కాకపోతే ఏంటంటే చాలా క్వాలిటీ ఉంటాయి. ఇక్కడ కోచ్ కూడా అవైలబుల్గా ఉంటారండి, కావాలంటే యూస్ చేసుకోండి.